ముస్లిం మైనార్టీల జీవితాల్లో వెలుగులు నింపేందుకు కూటమి ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తుందని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ స్పష్టం చేశారు. వృత్తి నైపుణ్య శిక్షణ శిబిరాల ద్వారా యువతకు పెద్ద ఎత్తున ఉపాధి కల్పిస్తున్నామని పేర్కొన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి ప్రజల నుంచి అనూహ్య స్పందన లభిస్తుందని తెలిపారు. స్థానిక ఏడో డివిజన్లో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానికులు ఎమ్మెల్యేకు బ్రహ్మరథం పట్టారు. ఏడాది కూటమి పాలనలో అమలైన సంక్షేమ అభివృద్ధి గురించి ఆయన ఇంటింటికి వెళ్లి వివరించారు. స్థానికంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ఆయా సమస్యల్ని తక్షణమే పరిష్కరించాలని సంబంధిత అధికారుల్ని ఆదేశించారు. ఈ మేరకు ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ కూటమి పాలనలో గుంటూరు ప్రగతి పరుగులు తీస్తుందని చెప్పారు. ప్రజలకు మెరుగైన మౌలిక వసతులతో పాటు కనీస సౌకర్యాలు కల్పిస్తున్నామని వివరించారు. కార్యక్రమంలో A P Industries Development Corporation chairman Degala Prabhakar, T D P senior నాయకులు దాసరి రాజా మాస్టర్, నగర డిప్యూటీ మేయర్ షేక్ సజీలా, షేక్ షౌఖత్ తదితరులు పాల్గొన్నారు.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఈరోజు గుంటూరు నగరం ఏడవ డివిజన్లో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఒక బ్రహ్మాండమైనటువంటి స్పందన ప్రజల్లో కనిపిస్తూ ఉంది. ఎన్నికల వాగ్దానాలన్నీ కూడా ఒక్కొక్కటిగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రంలో పేదలకు భరోసా కల్పించేటువంటి ప్రభుత్వం ఉందని చెప్పి ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా రెక్కాడితే డొక్కాడన్నటువంటి ఈ ప్రాంతంలో నివసించేటువంటి వాళ్ళందరూ కూడా గతంలో వాళ్ళ గురించి పట్టించుకునేటువంటి నాదుడు లేడు. ఈ ఎన్నికలైన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఏ అవసరం వచ్చినా కూడా తప్పకుండా ప్రజాక్షేత్రంలో కూటమి నాయకులు అందుబాటులో ఉండి వారికి కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనందరికీ కూడా తెలుసు, ఈరోజు రాష్ట్రంలో స్కిల్ సెన్సెక్స్ పేరుతో నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఎక్కడ ఎవరు ఏ పనిలో నైపుణ్యం కలిగి ఉంటారో అటువంటి వాళ్ళ కోసం ఒక వ్యాపారాల్ని స్థాపించుకోవడానికి అవసరమైనటువంటి ఆర్థిక వెసులుబాటులను కల్పించేటువంటి విధంగా పెద్ద ఎత్తున మైనారిటీలు అలాగే బీసీ ఎస్సీ వర్గాలకు సంబంధించినటువంటి యువకులకు ఉపాధి కల్పించేటువంటి అంశంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో పెద్ద ఎత్తున వాళ్ళందరికీ కూడా ఆర్థిక సహాయం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా ముఖ్యంగా పొత్తూరు వాడి తోట, గుంటూరు వాడి తోట, అలాగే మాయబజార్ ప్రాంతంలో గత నలభై సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా తట్టమట్టేయలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి ఎనిమిది నెలల్లోనే పూర్తి స్థాయిలో ఈ ప్రాంతంలో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, వీధి దీపాలు కానీ, ప్రజలకు అవసరమైనటువంటి ప్రతి ఇంటికి కూడా సురక్షితమైనటువంటి మంచినీరు అందించేటువంటి ధ్యేయంతో ఈరోజు ముందుకు సాగుతూ ఉన్నాం. తప్పకుండా ప్రజాక్షేత్రంలో ప్రజలకు ఎటువంటి అవసరం వచ్చినా కూడా బాధ్యతగా వాళ్ళందరికీ కూడా జవాబుదారీతనంగా మేమందరం కూడా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రాష్ట్రంలో పేదలకు, ముఖ్యంగా ముస్లిం మైనారిటీల జీవితాల్లో వెలుగు నింపాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ప్రభుత్వం పెద్ద ఎత్తున ఎప్పుడు గతంలో లేనటువంటి విధంగా ముస్లింల జీవిత విధానంలో మార్పు రావాలనేటువంటి సంకల్పంతో ఈరోజు పనిచేయడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకుని వెళ్ళాలని చెప్పి కోరుతా ఉన్నా.